నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మంత్రి Nara Lokesh గారు రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుందని చెప్పి వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, నేను ఏది మర్చిపోలేదు. నందం సుబ్బయ్య, తోటా చంద్రయ్యను చంపింది మర్చిపోతానా? చంద్రబాబు గారిని 53 రోజులు అక్రమంగా జైల్లో బంధిస్తే కుమారుడిగా మర్చిపోతానా? తప్పు చేసిన వారిని చట్ట ప్రకారం శిక్షిస్తాం. రెడ్ బుక్ తన పని తాను చేస్తుందని మంత్రి Nara Lokesh గారు వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బుగ్గలేటిపల్లి వద్ద కమలాపురం నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారు. రెడ్ బుక్ను తమ జిల్లాలో అమలు చేయడం లేదంటూ కార్యకర్తలు ప్రస్తావించగా లోకేష్ స్పందిస్తూ, ఎవరిని వదిలిపెట్టం, తప్పు చేసిన వారందరి కదా చట్ట ప్రకారం తేలుస్తాం, మీరంతా ప్రజల్లోకి వెళ్ళండి, వైకాపా దుష్ప్రచారాలను తిప్పికొట్టండి. సొంత బాబాయిని చెప్పి ఆ నెపం చంద్రబాబు పైన వేశారు. ఆస్తి కోసం చెల్లిని గెంటేశారు. ఇవన్నీ ప్రజల్లో మాట్లాడాలి. ఎన్డీఏ సంక్షేమం, అభివృద్ధితో పాటు రాజకీయం చేయాలి. పులివెందులలో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే, అందరూ కష్టపడితే జగన్ గెలిచే ప్రసక్తే ఉండదని లోకేష్ గారు పేర్కొన్నారు. ఉల్లికి మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయాలని చంద్రబాబు ఇప్పటికే ఆశిస్తే జగన్ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. హెరిటేజ్ స్టోర్లను మేము అమ్మేస్తే అది తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారని చెప్పి విమర్శించడం జరిగింది. ప్రస్తుతం రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతూ ఉందని చెప్పేసి మంత్రి Nara Lokesh గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.